Hello everyone, welcome back to my new vlog. ఇవాళ వీడియో అయితే కొంచెం అయితే బయటికి వెళ్ళి షాపింగ్ అలా అలా పనులన్నీ చేసుకొని వచ్చిన. లక్కీ వాళ్ళ డాడీ ఉండే ఇప్పటిదాకా లక్కీకి మంచి అన్నం తినిపించి, ఏమేం చేసారు లక్కీ నువ్వు డాడీ? లక్కీని మంచిగా ఇదిగో ఇలా పడుకోబెట్టేసి నేను వచ్చిన అని వాళ్ళ నాన్న బయటికి పోయిండు అన్నమాట, ఇంటి దగ్గర వర్క్ ఉండి. ఇంకా ఇవాళ అయితే కొంచెంగా ఎప్పుడు ఇంకా చాలా ఉంది కానీ అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇలా తీసుకున్నాయి అన్నమాట. సో మొన్న ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చిన, అందుకనే ఇంకా కొన్ని పనులు అన్నీ చేసుకుందామని ఒక గంట ఇట్లా వెళ్ళి అట్లా వచ్చిన అంతే. మీకు చూపించాను కదా నేను బేమ్లాలో తీసుకున్న శారీ ఇది, ఇది ఈ శారీ లైక్ కోటా శారీ లాగా ఉంది. ఇదైతే చిన్నగా ఇలా బార్డర్ వచ్చింది దీనికి, బాగుంది శారీ చూడడానికి బాగుంది, కట్టుకుంటే కూడా డిగ్నిటీగా ఉంటాయి. మోస్ట్లీ నేను ఇలాంటి స్టిఫ్ శారీస్ ఇష్టపడతాను, కొంచెం డిగ్నిటీగా కనబడడానికి. అలా నేను మామూలు శారీస్ కంటే కొంచెం ఇవి బెటర్ అనిపిస్తుంది నాకు. సింథటిక్ శారీస్ అలాంటివి అయితే నాకు అస్సలు నచ్చదు. అదే మొన్న ఎల్లో కలర్ శారీ కట్టుకున్నా కదా, ఇంకా అలాంటిది అన్నమాట. సో అలాంటి వాటికి కొంచెం అంత పెద్దగా నాకు నచ్చదు, స్టిఫ్గా ఇలా ఉండే శారీస్ నచ్చుతాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ నేను హైనెక్ బ్లౌజ్ పెట్టించిన అన్నమాట, నెక్కుది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టించిన, హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అన్నమాట, ఇలా కుట్టించిన. ఇది స్టిచ్చింగ్ ఇలా చేపించడానికి నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకుర్రు. సో స్టిచ్చింగు ఫాలు అన్నీ కలిపి ఒక శారీ, లైనింగు అన్నీ కలిపి ఫోర్ సెవెంటీ రూపీస్ అన్నమాట. అందుకని స్టిచ్చింగ్ నేర్చుకోవాలబ్బా, లేకపోతే చీర కొన్నంత రేటు స్టిచ్చింగ్ అవుతుంది, దానికి డబుల్ రెండింతలు. సో ఏం చేస్తాం, శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంతేనా? నేను ట్యాగ్ ఉండే. స్టిచ్చింగ్కి ఫోర్ సెవెంటీ అంటే ఆల్మోస్ట్ లెవెన్ హండ్రెడ్ దాకా అయిపోయింది. Six forty nine sari price, six forty nine, stitching ఏమో ఫోర్ సెవెంటీ చూసుకోండి ఇంకా. అందుకని మన బ్లౌజులు మనం అట్లీస్ట్ స్టిచ్చింగ్ చేసుకునేలాగా స్టిచ్ చేసుకునేలాగా ఉంటే బెస్ట్. ఈ రోజులల్లో నిజానికి స్టిచ్చింగ్ వాళ్ళకున్న డిమాండ్ ఏ ఎవరికి లేదు. బట్ నాకు ఇంతకుముందు నేను హైనెక్ బ్లౌజ్ ఒక రెండు సార్లు వేసుకున్నాను, నాకు నచ్చింది అలా. మా ఆయనకు కూడా అలాగే నచ్చిందట. బ్యాక్ సైడ్ మనకు ఈ కొంచెం ఓపెన్గా లేకుండా ప్యాక్ చేసుకుని ఇలాగైతే చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అని చెప్పేసి ఇలా చేపించాను. మా ఆయనకు కూడా నచ్చింది, నాకు కూడా నచ్చింది. ఇంకా ఇదే ఫాలో అయిపోదాం ఏముంది సో అని చెప్పేసి ఇలా స్టిచ్ చేయించుకుంటాను అన్నమాట. చూద్దాం, ఇది వేసుకున్నప్పుడు కూడా చూపిస్తాను. ఏదో ఒకటి తీసుకున్నా కుట్టించిన. ఇంకొక మొన్న రీసెంట్గా తీసుకున్న ఒక మెరూన్ కలర్ శారీ ఉంది కదా, అది కూడా స్టిచ్చింగ్కి ఇచ్చేసి, ఇది అంతకుముందు ఇచ్చిన కాబట్టి ఇది తీసుకొని వచ్చిన.
ఇంకా ఏంటంటే నేను కొంచెం ఈ మధ్య అందరూ లెగ్గిన్స్ కంటే లూజ్ ప్యాంట్స్కి ఎక్కువ ఇష్టపడుతున్నారు. అందులో మనం కూడా బేసిక్గా అనుకోండి, ఎటన్నా లాంగ్ అలా వెళ్ళినప్పుడు అయితే లెగ్గిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం. బట్ ఇది పలాజో ప్యాంట్ లాంటివి కానీ పలాజో ప్యాంట్స్ కావు, అలా ఉంటుంది అన్నమాట. Each one three fifty rupees. నేను ఇక్కడ ఆన్లైన్లో ఏది షాపింగ్ చాలా తక్కువ మా ఇంట్లో, అన్నీ ఆఫ్లైన్లో తీసుకుంటాను నేను. ఆన్లైన్లో ఓన్లీ అజియో మాత్రమే ఆన్లైన్, మిగతా అన్నీ ఆఫ్లైన్లో తీసుకుంటా. ఇదన్నమాట పలాజో ప్యాంట్ లాంటిదే కానీ కింద అయితే అంత లూజ్ ఉండదు. మనకు ఏమంటారు స్కిన్కి ఓకే వర్క్ అలా అండ్ మరీ లూజ్గా ఉండదు, మరీ టైట్గా ఉండదు, మనకు ఫ్రీగా ఉండేటట్టు అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే బాగుంటుంది. నేను ఆల్రెడీ వాడుతున్నాను, కలర్ షేడ్ లాంటిది ఏది లేదు. Each one three fifty rupees. బాగుంది క్వాలిటీ కూడా. ఆంటీ దగ్గర నేను ఇంకా ఎప్పుడు అలాగే తీసుకుంటాను. అదో కలర్ తీసుకున్నా, పింక్ అడిగాను కానీ పింక్ స్టాక్ అయిపోయిందంట. ఇంకో వన్ వీక్లో పింక్ వస్తుందట. అప్పుడు కూడా ఒకటి పింక్ తీసుకుంటే ఎక్కువ ఇంట్లో ఎటన్నా వెళ్తే వేరే లెగ్గిన్స్ యూజ్ చేస్తాం. ఇంట్లో ఉంటే ఇలా రొటీన్గా క్యాజువల్గా మనకు ఫ్రీగా ఉంటుంది అన్నమాట ఇంట్లో. సో ఇది ఒకటి బ్లూ తీసుకున్నాను, నేవీ బ్లూ ఒకటి తీసుకున్నా. ఆల్రెడీ బ్లూ ఉంది కానీ ఇది కొంచెం లాంగ్ వస్తుంది. నేను ఇంతకుముందు యూజ్ చేసిన బ్లూ అంటే కొంచెం షార్ట్ ఉంది, ఇదైతే లాంగ్ ఉంది. యాజ్ యూజువల్గా మనకు లూజ్ ప్యాంట్ లాగానే ఉంటుంది, బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నా, ఫోర్ ఫిఫ్టీ వచ్చి sorry three fifty three fifty seven hundred అయిపోయింది. స్టిచ్చింగ్కి ఫోర్ సెవెంటీ అయిపోయింది. చూసుకోండి ఇంకా అంతే, మనకు అక్కడికక్కడే ఖర్చు అంతా. ఇంకా అట్లా వస్తుండే ఇంకొంచెం షాపింగ్ చేసిన అన్నమాట. ఏముంది ఇంట్లో కావాల్సినది అంటే రేపు నాగుల పంచమికి కావాల్సిన కొబ్బరికాయ, అట్లనే ఇంకా అదేంది జొన్న పేలాలు, సో అవన్నీ తీసుకున్నాను అన్నమాట. కొన్ని అగరబత్తులు, ఒక కొబ్బరికాయ, ధీరజ్కి బిస్కెట్స్, మినపప్పు అయిపోయింది టిఫిన్ చేద్దామంటే, కొన్ని సాంబ్రాణి థింగ్స్, ఇంకేమున్నాయి మినపప్పు, సాంబ్రాణి, బిస్కెట్స్ ఒకటి, దీపం ఆయిల్ ఒకటి, ఇలా. దీనికి ఎంత అయిందంటే దీనికి బిల్లుంది. ఇట్లా పోయి అట్ట వచ్చేసరికి ఇదే కదా చేతిలో పట్టుకొని పిసికి పిసికి వెతుకుతున్నాను అన్నమాట. ఇది five seventeen, five seventeen plus four five hundred thousand fifteen hundred అయిపోయి. ఇట్లా పోయి ఎట్లా వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదేమో ధీరజ్ బాబుకి మొన్న సైకిల్ ట్యూబ్ తీసుకొచ్చిండు, అన్నీ ఇప్పి చక్కగా ఇప్పి పెట్టిండు ధీరజ్. ఇంకా అందుకని చెప్పేసి ఆ ట్యూబ్ కొంచెం రిటర్న్ ఇచ్చి ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకొచ్చుకున్నాం. మొత్తానికి ఇది ఇట్లా పోయి అట్లా రాగానే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉష్కా.
అట్లుంటే మనం మినిమం మనతో. ఇంకా మళ్ళీ ఒక శారీ స్టిచ్చింగ్కి ఇచ్చిన కదా, మళ్ళీ స్టా అది కూడా మళ్ళీ తీసుకురావాలి. అది తీసుకొచ్చి దానికి ఓ ఫోర్ సెవెంటీ సేమ్ హైనెక్ అల్లే normal blouse two fifty normal blouse అంట. ఇంకా ఫాలు లైనింగ్ ఆల్మోస్ట్ అది కూడా అంతే అరౌండ్ ఫోర్ హండ్రెడ్ అబో అవుతుంది సేమ్ అంతే. సో ఏం చేస్తాం, తప్పదు కొన్ని కొన్నిసార్లు. ఇంకా మనకు ఎట్లా అంటే పండగలు అంటే కొంచెం శారీస్, పైగా మనం శ్రావణం ఆషాఢం ఆఫర్లలో శారీస్ ఏం పెద్దగా షాపింగ్ చేయలేదు. మెరూన్ కలర్ ఒకటే తీసుకున్నా, అది కూడా స్టిచ్చింగ్ ఇచ్చేసి బయటికి వెళ్ళిన బండి స్టార్ట్ చేసుకొని వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే నేను ఆమె శారీ సాటర్డే రోజు ఇమ్మని చెప్పిన. వరలక్ష్మి వ్రతం ఫ్రైడే కదా, సాటర్డే ఎందుకు ఇమ్మని చెప్పిన నేను, బుర్ర ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ కాల్ చేసి చెప్పాలి అక్క గురువారం రోజు ఇమ్మని చెప్పేసి అనాలి. అట్లుంటుంది, ఏది గుర్తుండట్లేదు చావట్లేదు, అన్నీ మతి మార్పు ఎక్కువ అయిపోయింది. మరి లక్కీ ఏం చేద్దాం ఏం చేద్దాం లక్కీ కూడా ఇట్లాంటి టీ షర్ట్స్ ఒక రెండు తీసుకుంటా. టీ షర్ట్స్ ఉన్నాయి షాప్లో, మొన్న చూసేసి వచ్చిన, హడావిల్లో తీసుకోలేదు. తీసుకుంటా ఇలాంటి ఒక రెండు మంచి మంచి ఇంకా లాంగ్ వచ్చేటి అయితే బాగున్నాయి టీ షర్ట్స్. ఈచ్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో ఉంది ఆ టీ షర్ట్స్ కూడా. ఓ రెండు టీ షర్ట్స్ పట్టుకొస్తా. లక్కీ కూడా కొంచెం షాపింగ్ చేయాలి, మనీ అడ్జస్ట్ అయితే. మనకు యూట్యూబ్ నుంచి మనీ రాక మోస్ట్లీ టూ మంత్స్ అవుతుంది, ఈ మంత్ కూడా రాదు, అంటే త్రీ మంత్స్ అయిపోయింది. నెక్స్ట్ మంత్లో వస్తుంది అంటే ఇది కాదు, నెక్స్ట్ మంత్ హండ్రెడ్ డాలర్ అయినా అంటే ఆగస్టు సెప్టెంబర్లో వస్తుంది. సెప్టెంబర్ వరకు కూడా మనీ లేదు. టూ మంత్స్ నుంచి అసలు హండ్రెడ్ డాలర్ కూడా అవ్వలే. మన ఛానల్ ఈ మధ్య చాలా డల్ అయిపోయింది, ఇంకా అందుకనే ఏం చేయలేం సిచ్యువేషన్ అన్నమాట. బట్ అది కొంచెం ఛానల్ సప్ సపోర్ట్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిస్తే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా అంతే. ఛానల్ ఒకప్పుడైతే ఇంకా ఎవ్రీ మంత్ కనీసం ఒక టెన్ ట్వెల్వ్ థౌసండ్ దాకా వస్తుండే, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క అంత వస్తుంది, మనం చెప్పలేము. అప్పుడు టూ మంత్స్కి అయినా కానీ వన్ మంత్కి అయినా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి అన్నమాట అలాగా. బట్ ఈ మధ్య ఏమంటే వ్యూస్ పెద్దగా లేదు కాబట్టి కొంచెం అలా వెళ్ళిపోయింది ఛానల్. కొంచెం పికప్ కావాలంటే మనం లైవ్లు స్టార్ట్ చేయాలి, కొంచెం షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. మంచి కంటెంట్ చేసినా కానీ కొందరు అసలు వీడియోస్కి అసలు రెస్పాన్సే ఉండదు. ఇంకా అంతే. ఇంకా అందుకనే పెద్దగా యూట్యూబ్ పేమెంట్ పైన పెద్దగా ఆశలు లేవన్నమాట. ఈ మంత్ అయితే త్రీ మంత్స్ వరకు కూడా పేమెంట్ లేకుండా పోతుంది, ఎందుకంటే నెక్స్ట్ మంత్ కూడా రాదు, ఆ నెక్స్ట్ మంత్ వస్తుంది కావచ్చు. ఇప్పుడు మన డాలర్ని బట్టి హండ్రెడ్ డాలర్ అవ్వాలి, డబ్బులు రావాలి, మనం మన సొంత ఖర్చులకు పెట్టుకోవాలి. అది మా ఆయన ఎప్పుడు అడగడు అనుకోండి యూట్యూబ్ పైసలు, నాకు లక్కీకే సరిపోతాయి. ఇదే చిన్న చిన్న షాపింగ్లు, ఇంట్లో కావాల్సినప్పుడు అప్పుడు ఇలా సరుకులు, ఇంతే, వీటికైతే సరిపోతున్నాయి అన్నమాట. అంతే. ఇప్పుడు త్రీ మంత్స్ కూడా లేవు కాబట్టి చూసుకొని ఇంకా అలా గడిచిపోతుంది. ఇంకా సో ఇది ఇవాళ స్మాల్ వీడియో. ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిండు. ధీరజ్ని స్కూల్ నుంచి పికప్ చేసుకురావాలి. వాడు సైకిల్ పంచర్ అయిపోయింది పాపం. ఇంకా అందుకని చెప్పేసి నెక్స్ట్ అలా రొటీన్. ఈ మధ్య మధ్యాహ్నం పడుకోవడానికి కూడా అసలు టైం సరిపోవట్లేదు. పడుకునే టైం కూడా స్కిప్ అయిపోయింది. అట్లీస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఒక్క చిన్న నాప్ వేసేదాన్ని, కానీ ఇప్పుడు ఆ నాప్ కూడా లేదు. బయట టైం ఉంటే బయటికి వెళ్ళడం, ఏదో పని ఉంటే వెళ్ళడము, అదొకటి ఇదొకటి వర్క్, ఇది ఇది దీంతోనే సరిపోతుంది. చూద్దాం. సో అలాగన్నమాట. ఇది ఇవాళ నేను చేసిన చిన్న షాపింగ్. మీకు ఎలా అనిపించింది? వర్తబుల్లేనా? నేను చెప్పిన నిజాలా కాదా కామెంట్ చేయండి. సో ఇది ఇవాళ స్మాల్ వీడియో. I hope మీకు వీడియో నచ్చితే తెలుసు కదా, like, share and subscribe. Thank you. లక్కమ్మా, lucky back side relax అవుతా ఉంది, దాన్ని డిస్టర్బ్ చేయకూడదు.